దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని గురించి మీరు జాగ్రత్త పడాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు ఆయన ఈ మాటను సెలవిచ్చి ఉన్నాడంటే, మార్కు సువార్త 13వ అధ్యాయము 9వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది: మిమ్మల్ని గూర్చి మీరే జాగ్రత్త పడుడి, వారు మిమ్మును సభలకు అప్పగించెదరు, మిమ్మును సమాజ మందిరములలో కొట్టెదరు, మీరు వారికి సాక్షార్థమై అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తము నిలవబడెదరు. ఇలాంటి కొన్ని పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సినటువంటి అవసరము ప్రతి క్రైస్తవుడికి ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఉండి మనకు మాదిరి చూపించి ఉన్నాడు. అలాంటి యొక్క స్థితిలో ఎంతోమంది శిష్యులు కూడా అలాంటి యొక్క సంఘటనలు, పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఈరోజు దేవుడు నిన్ను కూడా జాగ్రత్త పడడి అంటూ ఉన్నాడు. నీవు జాగ్రత్త పడాలి, నీ కుటుంబంలో ఉన్న వారు కూడా జాగ్రత్త పడాలి. ఎందుకు ఆ మాట మనకు సెలవిస్తూ ఉన్నాడంటే, యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయము 4వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: మీలో ప్రతి వాడును తన పొరుగువాని విషయమై జాగ్రత్త నుండవలెను, ఏ సహోదరునైనను నమ్మకుడి. నిజముగా ప్రతి సహోదరుడును తంత్రగొంటై తన సహోదరుని కొంప ముంచును, ప్రతి పొరుగువాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది. ఎందుకు దేవుడు మీకు మీరే జాగ్రత్త పడి అంటూ ఉన్నాడంటే, తోటి సహోదరును, ప్రతి సహోదరుడు కూడా తంత్రగొంటై తన సహోదరుని కొంప ఏం చేస్తున్నాడంట? ముంచుతూ ఉన్నాడు. ప్రతి పొరుగువాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు. నీ విషయమై, నీ కుటుంబ విషయమై కొండెములు చెప్పడానికి ఆయన తిరుగుతూ ఉన్నాడు. దాని ద్వారా నీ కుటుంబము అనేది మునిగిపోద్దేమో, నీ కొంప ముంచిపోతుందని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది కదా. కాబట్టి ఎదుటివారు నీ యొద్దకు వచ్చినప్పుడు వారితో నీ మాటలు జాగ్రత్తగా ఉండాలి, నీ క్రియలు జాగ్రత్తగా ఉండాలి, మీ కుటుంబము జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి స్థితిని మీరు ఎదుర్కోవద్దు. అందుకే దేవుడు ముందుగానే మనకి తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 35వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: ఇశ్రాయేలీయులారా, ఈ మనుషుల విషయమై మీరేమి చేయబోచున్నారో జాగ్రత్త సుమండి. మీ విషయమై ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని మీకు ఒకవేళ తెలిసినప్పుడు వారి విషయమై మీరు ఏం చేయాలనుకుంటున్నారో జాగ్రత్త సుమా. ఎందుకంటే సమాజ మందిరముల్లో కొట్టెదరట, సభలకు అప్పగించెదరట, మీరు వారికి సాక్షార్థమై అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తము నిలబడెదరు అని వాక్యం సెలవిచ్చిన రీతిగా, ఒకవేళ మిమ్మల్ని ఆ రీతిగా ఆ యొక్క సమాజంలో కొట్టేటటువంటి స్థితి వస్తుందేమో, లేదంటే సభలకు అప్పగించేటటువంటి స్థితి వస్తుందేమో. జాగ్రత్త దేవుని బిడ్డలారా. పొరుగువాడి విషయమై, నీ ఇంటికి వచ్చేటటువంటి వారి విషయమై నీవు మాట్లాడే విధానం కావచ్చు, మీ క్రియలు కావచ్చు, మీరు జాగ్రత్తగా ఉంచుకున్నట్లయితే దేవుడు మీకు తోడై ఉంటాడు. అంతేకాదు, ఆయన వాక్యం సెలవిస్తా ఉంది కదా. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, ఆ హేతు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని. భక్తిని మీరు కాపాడుకునే వారిగా ఉన్నట్లయితే ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మీకు వస్తూ ఉంటాయి. అప్పుడు ఎవరి దగ్గర ఎలా ఉండాలో వివేచన దేవుడు మీకు ఇస్తాడు. దేవుని యందు మీరు భయము భక్తి కలిగినటువంటి బిడ్డలుగా మీరు ఉన్నప్పుడు దేవుడు మీకు జ్ఞానాన్ని ఇస్తాడు, వివేచన ఇస్తాడు. ఎవరి దగ్గర ఎలాంటి మాటలు మాట్లాడాలో నీ నోటికి ఆయన తోడయుండి ఆ మాటల్ని మీ ద్వారా పలకనిస్తాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తోంది, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్తగా ఉండవలెను. అప్పుడు ఎవరు కూడా మీ కొంపని ముంచరు. మీ గురించి కొండెములు చెబుతూ ఇతరుల ఇంటికి వారు తిరుగుతూ ఉండరు దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు ఈరోజు మిమ్మును గురించి మీరు జాగ్రత్త పడుడి అని మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క హెచ్చరికను మనం లోబడాలి. ఆ మాటలకి మనము విధేయత చూపిన వారిగా ఉన్నట్లయితే నీ జీవితంలో దేవుడు కార్యాన్ని చేస్తాడు. దేవుని బిడ్డలారా, అవమానం అనేది రాకుండా, నువ్వు సిగ్గునందకుండా ఆయన నిన్ను నీ కుటుంబాన్ని కాపాడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట మొదటి దిన వృత్తాంతములు 22వ అధ్యాయం 13వ వచనం, నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. ఎంత గొప్ప మాట! నువ్వు జాగ్రత్త పడి, నువ్వు సద్గుణము కలిగి, ఆశా నిగ్రహముతో నీ భక్తిని నీవు, నీ పరిశుద్ధతను నీవు కాపాడుకున్నట్లయితే నీ దేవుడు నిన్ను వృద్ధి పొందిస్తాడట. నీ దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని వృద్ధిలోనికి తీసుకొస్తాడట. కాబట్టి నీ ప్రతి మాట, నీ ప్రతి క్రియ, నీ కుటుంబంలో ఉన్న వారు కావచ్చు, జాగ్రత్త పడినట్లయితే అటువంటి కృప మీకును మీ కుటుంబానికి ఆయన నిండారుగా అనుగ్రహించును గాక. ఆమేన్.